ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పంతులు నాయక్ తండలో నడి రోడ్డుపై నీళ్లు నిలిచాయి. దీనికి గాను ప్రజలు ఎంతో భయాందోళనలో ఉన్నారు. రాకపోకలకు, వాహనాలకు చాలా ఇబ్బందిగా ఉందంటూ వాపుతున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి అధికారులు, రాజకీయ నాయకులు పట్టించుకోకపోగా రోడ్డుపైన ఎన్నో యాక్సిడెంట్లు, జారిపట్టాలు జరుగుతూ ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారని ప్రజలు వాపోతున్నారు. తక్షణమే ఈ సమస్య దిశ అధికారులు పట్టించుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.